రాష్ట్రంలో చలి తీవ్రత పెరుగుతుంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఆయన వర్షాలు కురిసే అవకాశం ఉందా, ఎన్ని రోజులు ఈ చలి ఉంటుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తేనండి.
సార్ చెప్పండి, రాష్ట్రంలో అయితే చలి తీవ్రత పెరిగింది, ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది, ఏ చోట్ల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి?
యా, గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే సుమారు శనివారం నుంచి కూడా రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే మనకి చలి తీవ్రత అనేది అధికంగా ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కనుక తీసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, అలాగే నిర్మల్, ఇంకా చూసుకున్నట్లయితే నిజామాబాద్ ఈ యొక్క జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే మంచిర్యాలలో కూడా మనకి చలి తీవ్రత అనేది అధికంగా నమోదవడం జరిగింది. అధికమైన చలి తీవ్రత కనుక చూసుకుంటే ఆదిలాబాద్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే 4.7 డిగ్రీల వరకు కూడా మన శనివారం నమోదవడం జరిగింది. ఇది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆదిలాబాద్ కూడా క్రమేపీ ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే 5.7 డిగ్రీల వరకు కూడా నమోదైంది. చలి తీవ్రత కూడా క్రమేపీ తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ యొక్క చలి తీవ్రతను బట్టి ఈ యొక్క ఏ ఏ జిల్లాల్లో మనకి చలి తీవ్రత అధికంగా ఉంటుందో వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎల్లో కలర్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా చలి తీవ్రత అనేది ఈ యొక్క ఉత్తర జిల్లాల్లో ముఖ్యంగా ఉత్తర జిల్లాల్లో మనకి అధికమైనటువంటి చలి తీవ్రత అనేది ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఆదిలాబాద్, కొమరం భీం, అలాగే చూసుకున్నట్లయితే నిర్మల్, అలాగే చూసుకున్నట్లయితే సంగారెడ్డి, మెదక్ ఈ యొక్క జిల్లాల్లో చలి తీవ్రత ఈరోజు కూడా కొంచెం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క చలి తీవ్రత క్రమేపీ ఈ తగ్గుముఖం పట్టి సాధారణ స్థాయికి వచ్చిన తర్వాత మళ్ళీ గ్రాడ్యువల్గానే ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సార్, ఉత్తర తెలంగాణలోనే ఎందుకు చలి తీవ్రత ఎక్కువ ఉంది? మన చలిగాలు వీస్తున్న ఉత్తరాది నుంచి.
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే శీతల గాలులు అనేవి ఇక్కడ ఉత్తర తెలంగాణలో గత శనివారం నుంచి కూడా చూసుకున్నట్లయితే మనకి ఎక్కువగా ఉంది. ఈ సీజన్ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 18th నుంచి కూడా చలి తీవ్రత ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా కనిపించింది. ఈవెన్ నవంబర్, ఈవెన్ అక్టోబర్లో కూడా కొంచెం ఉన్నప్పటికీ కూడా డిసెంబర్కి వచ్చేసరికి ఈ యొక్క సెకండ్ వీక్లో మనకి ఎక్కువ చలి తీవ్రత అనేది కొంచెం ఎక్కువగా కూడా నమోదవడం జరిగింది. కనిష్ట ఉష్ణోగ్రతలు ఆదిలాబాద్లో కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం రికార్డైన అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రతలు కనుక చూసుకున్నట్లయితే 4.7 డిగ్రీలుగా నమోదవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక అల్పపీడనం అనేది కొనసాగుతుంది. రాగల 2 రోజుల్లో కూడా ఇది మనకి ఇది వచ్చేసరికి మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడింది.
సార్ ఇదే సార్,
రాగల 2 రోజుల్లో కూడా ఈ యొక్క తమిళనాడు తీర ప్రాంతం వరకు కూడా ఈ యొక్క అల్పపీడనం అనేది చేరి దీనివల్ల మనకి కొంచెం మన తెలంగాణకు కూడా దీని యొక్క వెదర్ అనేది కూడా ఉండే అవకాశం అయితే ఉంది.
అంటే దీని కదలికలు ఏ వైపు ఉంటాయి?
ఇటు వెళ్తుందా, ఇటు వెళ్తుందా, తీరం వైపు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క కదలికలు ఏదైతే బంగాళాఖాతం పశ్చిమ చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఫామ్ అవుతుందో రాగల 2 రోజులు కూడా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇది పశ్చిమ అలాగే నైరుతి వైపు కొనసాగుతుంది, కదలడం అనేది జరుగుతుంది. ఇది క్రమేపీ తమిళనాడు వైపు కదిలి దానివల్ల మనకి ఇక్కడ కొంచెం వాతావరణం అనేది సృష్టించే అవకాశం అయితే ఉంది.
అంటే దీనివల్ల తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందా?
దానివల్ల మనకి చలి తీవ్రత అనేది క్రమేపీ తగ్గుముఖం పట్టే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
ఓకే. ఇంకా హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా భారీగా పడిపోయిన ఉష్ణోగ్రతలు హైదరాబాద్లో ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా హైదరాబాద్లో కనుక చూసుకున్నట్లయితే మనకి చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే 11.9 అంటే సుమారు 12 డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదు అవడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే సాధారణం కంటే 3 డిగ్రీలు తక్కువగానే నమోదవుతున్నాయని హైదరాబాద్ కనుక తీసుకున్నట్లయితే సాధారణం కంటే 3 డిగ్రీలు తక్కువగానే నమోదవుతున్నాయి.
ఈ పొగమంచు ఏర్పడే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే చలి అధికంగా ఉంటుందో పగటిపూట ఈ యొక్క పొగమంచు ప్రభావం అనేది ముఖ్యంగా నగర శివారులో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉండి పటాన్ చెరువు నగర శివారులో కనుక ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్లయితే పొగమంచు అనేది 4 నుంచి 8:30 వరకు కూడా కొనసాగి రోజు పొడిగించే కొద్దీ కూడా క్రమేపీ ఎండ తీవ్రతను బట్టి ఈ యొక్క పొగమంచు తీవ్రత కూడా క్రమేపీ తగ్గుతుంది. అలాగే సాయంత్రం 5:30 నుంచి కూడా మళ్ళీ పొగమంచు అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. బట్ ఈ యొక్క కండిషన్స్ అనేవి ఈ రోజు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
మనకు ఈ చలి తీవ్రత ఎప్పటి వరకు కొనసాగుతుంది? జనవరి ఎండింగ్ నుంచి తగ్గే అవకాశం ఉందా? జనవరి మొత్తం ఉంటుందా?
ఈ సీజన్ కనుక చూసుకున్నట్లయితే నవంబర్లో సుమారు 3 రోజులు మనకి చలి అధికంగా ఉంది. అలాగే అక్టోబర్లో సాధారణ స్థాయిలోనే చలి అనేది నమోదవడం జరిగింది. డిసెంబర్కి వచ్చేసరికి సెకండ్ వీక్లో కనుక చూసుకున్నట్లయితే చలి తీవ్రత కొంచెం అధికంగా ఉన్నప్పటికీ కూడా ఇది 1, 2, 3 రోజుల పాటు అధికంగా ఉన్నప్పటికీ కూడా రాగల రోజుల్లో కూడా కొంచెం చలి తీవ్రత తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ చలి తీవ్రత అనేది జనవరి థర్డ్ వీక్ వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మన సంక్రాంతి భోగి పండుగ వరకు కూడా ఈ యొక్క చలి సాధారణ స్థాయిలో కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. మధ్యలో 1-2 రోజులు కొంచెం అధికంగా కూడా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సో మనకు అల్పపీడనం ఏర్పడడం వల్లనే చలి తీవ్రత తగ్గుతున్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత 2 మంత్స్ అంటే Winter సీజన్ స్టార్ట్ అయిన నుంచి అయితే 2-3 అల్పపీడనాలు ఏర్పడాయి. ఈ సిచ్యువేషన్లో అయితే ఉష్ణోగ్రతలు తగ్గాయి అంటారు.
మనకి ఎప్పుడైతే బంగాళాఖాతంలో అల్పపీడనం ఫామ్ అవుతుందో అప్పుడు శీతల గాలుల యొక్క దారి అనేది ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి వచ్చేసరికి సుమారు ఈ యొక్క సీజన్లో మనకి ఈశాన్య గాలులు అనేవి మన రాష్ట్రం మీద వీస్తూ ఉండాలి. అలాగే చూసుకున్నట్లే ఉత్తర గాలులు కూడా వస్తూ ఉండాలి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తూర్పు గాలులు అనేవి కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే ఈ తూర్పు గాలులు ఈ యొక్క ఉత్తర గాలులను రీప్లేస్ చేస్తాయో అప్పుడు మనకి చలి తీవ్రత అనేది కూడా కొంచెం తగ్గుముఖం పట్టే అంది ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
Okay, thank you sir. చూశారు కదా, ఈ చలి తీవ్రత అనేది కొద్ది రోజులు అంటే కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం 2-3 రోజులే ఉంటుందని. ఈసారి అయితే చలి తీవ్రత జనవరి థర్డ్ వీక్ వరకు కొనసాగుతుంది. తర్వాత క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.